సొంతం సేనాక ఇది ఏమన్నా?
సొంతం.
సొంతమేనా? ఎన్ని ఎకరాలు వేసినారు?
ఇదే సిడిపత్తే. సిడిపత్తి ఎకర ఉంటుంది ఏం చూడనా.
మొత్తం ఎకరా ఉందా ఇది?
కొంచెం మిరప పెట్టినాము.
మిరపతోట కూడా పెట్టినారా అమ్మ?
పెట్టినాం.
ఎట్లా చేస్తారమ్మా ఇది క్రాసింగు?
ఇంకా ఇట్లా చేస్తాం చూడ, ఇట్లా కొడతాం. తర్వాత ఈ మగ్గకి కవర్ వేసి గిల్లుతాం ఇవి.
తర్వాత ఇది అయిపోయినాక
మళ్ళీ రేపు వచ్చి మళ్ళీ క్రాసింగ్ చేస్తాం.
డైలీ క్రాసింగ్ చేయాలన్నా ఇంకా ఓ రోజు మొగ్గలు, ఓ రోజు క్రాసింగు,
1 గంట దాకా క్రాసింగ్ చేస్తాం.
తర్వాత
తర్వాత నుండి సాయంత్రం వరకు మగ్గలు గిల్లుతాం.
మొగ్గలు గిల్లుతారు. తర్వాత ఎన్ని రోజులు ఉందమ్మా పంట వేసేది?
ఇది నెల దాటిందన్న.
నెల అయిందా?
నెల దాటింది.
మీరు కూలీ అమ్మ వీళ్ళు?
వీళ్ళు కూలి.
ఎంత ఇస్తారమ్మా కూలి?
వీళ్ళు కూలి కళ్ళు దీనికని వచ్చారా? ఆడగా మా ఆయన మందు కొడతాడు ఆడ 2 రూపాయలు.
అవునవునులే.
వీళ్ళని వంగిస్తున్నా ఈరోజు.
ఎంత ఇస్తారమ్మా సిడిపతిలో కూలి రోజు?
తిరుపతికి మగ్గలు గిల్లేక 500 అన్నా.
500 అమ్మ మీకు కూలి?
500 రోజు డైలీ వచ్చిన వాళ్ళకి.
రాకుంటే?
మధ్యనే పోయిన వాళ్ళకి 300 ఇస్తారు. ఓ 10 రోజులు అటు రమ్మని కదా, వాళ్ళకి 300 అటు ఇస్తాం.
అవునవునులే. వాళ్ళు 300 ఇస్తారా అట్లా రాకు మధ్యలో ఎగరేస్తే?
400 అట్లా ఇస్తాం. మనం కూలి వచ్చిన వాళ్ళు లంగించుకుంటే ఇంకా 300 అట్ట ఇస్తాం. డైలీ వచ్చిన వాళ్ళకైతే 500 ఇది కూలి.
ఏడ తెచ్చిండ్రమ్మా ఇత్తనాలు ఇవి?
ఏడసడను మా ఆయన తెలుసు.
ఇక్కడ ఏడన్నా ఐదులు తెస్తారా లేకుంటే ఎప్పుడు మీరు ఇక్కడ ఏడన్నా
ఆ జల్నే తెచ్చినదైతే.
ఐదులు తెచ్చినారా ఇత్తనాలు? ఎప్పటికి ఎన్ని ఎకరాలు వేస్తారమ్మా సీడిపత్తి?
ఎప్పుడు వేసినామన్నా మరి పైన వేసింటిమి. నిరుడు వేయలే, నిరుడు కమ్మర్షుడు పెట్టినాం.
రెండు ఒకటి ఈ సంవత్సరమేనా పెట్టింది సిడిపత్తి?
మళ్ళీ ఈ సంవత్సరం పెట్టినాం. పోయినేడు పెట్టినాము, నిరుడు కమర్షుడు వేసినాము, మరి ఈ ఏడు పెట్టినాము.
ఎన్ని కాయలు ఉంటాయమ్మా మొత్తం చెట్టుకి?
ఎన్ని చిన్న ఎంచలేము ఉంటాయి.
ఓ 40 కాయలు ఉన్నాయి.
పత్తి వలిగింది, 2 మాటలు తీసినాం.
పత్తి కూడా తీసినారా దీంట్లో?
ఫస్ట్ చెట్లు తీసినాం. తర్వాత మళ్ళీ ఎర్రగైన వల్ల పెరికేసి వెనక నుండి పెట్టినాం.
మరి పెట్టినారా?
అవి ఇప్పుడు బాగా వస్తున్నాయి.
ఇప్పుడు మీరు చేసేది వెనక నుంచి వచ్చినదే?
వెనక నుండి వచ్చినవి చేస్తున్నాం.
తీసినారు అయితే పత్తి కూడా 2 సార్లు.
2 సార్లు తీసినాం.
ఇది ముందర వేసినదేం కదా ఇది.
ఇట్లా బాగా గిద్దగా పత్తి వలిగినదల్లా ముందర వేసినది.
అప్పుడే తీసినారు అంటే పీకేసినారు మళ్ళీ చెట్లు కొన్ని
మళ్ళీ అవి గొగ్గి వలిగిన దానికి వాళ్ళే ఇత్తనాలు ఇచ్చిన వాళ్ళు పెరికాం, దాంట్లో ఇత్తనాలు లేవని పెరికాం,
పీకేసినారేం కదా. వాళ్ళే తీసేయమంటే తీసేసినారు.
తీసేసినాం. అట్లకి ఎర్ర తెగులు లెక్క వచ్చిందని అట్లే చేసినాం మేము, కంట్రోల్ అవుతుందని.
అవునవునులే.
అది కంట్రోల్ కానంటే ఇంకా అట్లే వలిగింది గుడ్డిగా పత్తి.
గుగ్గి పత్తి పగిలింది మొత్తం. ఏం పేరు అన్న మీ పేరు?
రాము.
రాము. ఏ ఊరన్నా?
మేడికొండ.
మేడికొండనా? ఎన్ని రోజులు అయిందన్నా ఇది సిడిపత్తి వేసి?
30 డేస్ అయింది.
30 రోజులు నెల అయిందా? క్రాసింగ్ చేసి ఎన్ని రోజులు అయిందన్న ఇది స్టార్ట్ చేసి సిడిపత్తి?
స్టార్ట్ చేసి 25 రోజులు ఉంటుంది.
25 రోజులు. విత్తనాలు ఆడ తెచ్చిండ్రన్నా?
విక్రసింహారెడ్డి.
ఎక్కడ?
విక్రసింహారెడ్డి.
ఏ ఊరన్నా ఆయనది?
నాగర్దొడ్డి.
నార్దొడ్లేనా? ఎప్పుడు ఆయన దగ్గర తీసుకుంటారా విత్తనాలు? ఎన్నేళ్ళు అయిందన్న ఇప్పుడు సిడిపత్తి వేయబట్టి?
10.
10 ఏళ్ళ నుంచి ఇదే సిడిపత్తి వేసుకుంటూనే వస్తున్నారా? పంట ఒక్కసారి కూడా మార్చలేదా అన్న?
మారుతుంటాయి అప్పుడప్పుడు.
విత్తనాలు మారుస్తారా పంటనే మారుస్తారా?
పంటలు మారుతాయి, విత్తనాలు మారుతాయి.
ఆ కౌరులు తీసేయాలా అవి అట్లా చేసి? పులికిల మామ అది. ఎంత వస్తుందన్న ఎకరకి పెట్టుబడి సిడిపత్తి? ఎంతో 50,000 వచ్చిన ఎకరా వస్తుందా? 50,000 ఖచ్చితంగా. ఏమైనా మిగులుతాయా మళ్ళీ 50,000 పెట్టుబడి పెడుతున్నావు కదా ఎకరకి?
పోతుంది.
ఏడంతా ఎర్ర తెగులు వచ్చింది పెరికేసి దేనికి నుండి
ఎర్ర తెగులు వచ్చిందా?
వేసింది దీంట్లో చేసినది లేదు.
మీరిద్దరే వేస్తారా అమ్మ ఎకరకి ఇవి?
ఎకర ఉంది ఇది, అర్ధ ఎకర తక్కువ.
ఆడి దగ్గర ఉందా?
ఇంకా
ఇద్దరే వేస్తారా మీరు? ఇక ఎక్కువ వేసిండ్రా అమ్మ ఏమన్నా? ఇంతేనా ఎప్పుడు వేసేది?
లే ఎక్కడ చేసుకుంటే పెరికేసి ఎవరి పనులు
పీకేస్తారా అంటే ఎర్ర తెగులు వచ్చి అన్నీ? ఎన్ని ఎకరాలు వేసిండ్రానా మొత్తము? 2.5 వేసిండ్రా? ఇప్పుడు ఇంత మిగిలింది కదా పీకేయంగా అంత.
అంత పెరికేసి ఇదే లేదు.
ఎన్ని రోజులకి స్టార్ట్ చేస్తారు అనేది సిడిపత్తి? పెట్టినాక విత్తనం పెట్టినాక నుంచి ఎన్ని రోజులకి స్టార్ట్ చేస్తారు? 2 నెలలకి ఖచ్చితంగా స్టార్ట్ చేయాలా సిడిపత్తి? సొంతం చేనేనా అమ్మ ఇది?
సొంతం చేను.
మరి అది పీకేసి ఏం పెట్టినా ఏం వేసినారమ్మా మళ్ళీ? ఎర్ర తెగులు వచ్చిపోయింది.
మిరప పెట్టాము.
మిరపతోట పెట్టినారా అది పీకేసి? మందులు కొట్టినారా దీనికి ఏమన్నా మళ్ళీ?
మళ్ళీ మందులు కొట్టందే ఎట్టా ఉంటుందనా? మందులు కొట్ట
మళ్ళీ ఏమన్నా కొట్టినారా ఇప్పుడు సిడిపత్తి స్టార్ట్ చేసినాక కూడా ఏమన్నా?
ఏం దీనికే మరి మందులు 2 రోజులకు ఒకసారి కొట్టుకుంటూనే ఉండాలి, లేకుంటే పురుగు పడదా?
దీనికి 2 రోజులకు ఒకసారి కొట్టుకుంటూనే ఉండాలా స్ప్రేలు? మరి ఇట్లయితే ఎక్కువ అవుతుంది ఏం కదా పెట్టుబడి.
అది ఎక్కువ అవుతుంది, ఎక్కువ దీంట్లో ఏడు మిగులుతుంది మనం చేయడం కష్టం మిగులుతుంది. ఏమంటే మామూలు ఇండ్ల కాడ ఉండలే చేస్తాం.
సిడిపత్తులు పెడతారు కదా, ఇంకా చేసుకోవాలి ఏదో ఒకటి అన్నట్టు.